Hello guys, welcome back to our channel Indian Ruchulu. ఎలా ఉన్నారండి అందరూ? నేను చెప్పాను కదా మరో కొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చేస్తానని. అయితే చూసేయండి, వెజిటేబుల్ పలావ్ అండి. నాకు ఇంట్లో ఏమీ తోచలేదండి, ఏం కర్రీ చేద్దామా అనుకుంటూ ఉన్నాను. అప్పుడు బంగాళదుంప అయితే ఇంట్లో కనిపించింది. అందుకని నేను క్విక్గా ఏదో ఒక రెసిపీ చేసేయాలి, ఇప్పుడు మా వారి ఇంటికి వస్తారు అనుకున్నాను. 15 మినిట్స్లో ఏదయిద్దా అని ఆలోచిస్తే వెజిటబుల్ పలావ్ గుర్తుకొచ్చింది. క్విక్గా నేను ప్రిపేర్ చేసేసాను. వేడి వేడిగా తింటే ఉందండి, చాలా టేస్టీగా అయితే ఉంది. మా వారు కూడా నన్ను మెచ్చుకున్నారు. అయితే ఆ వెజిటబుల్ పలావ్ ఎలాగో చూసేద్దామా? స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ పెట్టుకుందామండి. ప్యాన్ వేడైన తర్వాత ఒక 4-5 స్పూన్స్ వరకు ఆయిల్ని వేసుకున్నాను. నేను ఇక్కడ 1 kg రైస్తో చేస్తున్నాను కాబట్టి 100 గ్రామ్స్ వరకు ఆయిల్ని అయితే వేసుకుంటున్నాను. ఆయిల్ వేడైన తర్వాత ఒక పెద్ద సైజు ఉల్లిపాయ, 2 బంగాళదుంపలు, ఒక టమోటాని ఇలా సన్నగా చాప్ చేసుకున్నానండి. చాప్ చేసుకుని 1-2 పచ్చిమిర్చిని యాడ్ చేసుకుందాం. ఒక ఇలాచీని, 2 లవంగా ముక్కలు, 3 దాల్చిన చెక్క ముక్కల్ని యాడ్ చేసుకుందాం. హాఫ్ స్పూన్ వరకు జీలకర్రని యాడ్ చేసుకుందాం. జీలకర్ర అసలు స్క్రిప్ట్ చేయకండి, టేస్ట్ అయితే చాలా బాగుండిద్ది. ఈ విధంగా ఒకసారి బాగా కలుపుకుందాం. కలుపుకున్న తర్వాత ఒక స్పూన్ వరకు సాల్ట్ని అయితే యాడ్ చేసుకుందామండి. రుచికి సరిపడా సాల్ట్ని అయితే యాడ్ చేసుకుందాం. ఈ విధంగా యాడ్ చేసుకుని ఒకసారి బాగా కలుపుకుందాం. ఇలా కలుపుకొని మనం ఫ్లేమ్ని అయితే హై ఫ్లేమ్లోనే పెట్టుకొని ఈ ప్రాసెస్ చేసుకోవచ్చండి. బంగాళదుంప అనేది మెత్తగా కుక్ అవనవసరం లేదండి, కొంచెం ఫ్రై అయినట్టు అయితే సరిపోయిద్ది. ఇప్పుడు ఇందులో 2 స్పూన్స్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని అయితే యాడ్ చేసుకుందామండి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకుంటే సరిపోయిద్ది. అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకుందామండి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్లో పచ్చివాసన పోయే వరకు ఫ్లేమ్ని హై ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకుంటే సరిపోయిద్ది. ఇప్పుడు ఇందులోకి మనం మనకు నచ్చిన ఫ్లేవర్స్లో కావాలనుకుంటే చికెన్ మసాలాని యాడ్ చేసుకోవచ్చు. నాకైతే ఆచి చికెన్ మసాలా టేస్ట్ అదరహో అనిపించిద్దండి. ఒకసారి మీరు ట్రై చేయండి, మీరు ఇదే మాట చెప్తారు. నేను ఇక్కడ 2 ప్యాకెట్స్ వరకు 5 రూపీస్ ప్యాకెట్స్ ఉంటాయి కదా, వాటిని 2 ప్యాకెట్స్ వరకు యాడ్ చేసుకున్నాను. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకుందాం. ఇలా కలుపుకొని ఒక 2 మినిట్స్ వరకు ఇలాగే ఫ్రై చేసుకోవాలండి. ఈ విధంగా నేను వీడియోలో చూపిస్తూ ఉన్న విధంగా ఈ విధంగా కలుపుకుంటూ ఫ్రై చేసుకుందాం. ఫ్లేమ్ని అయితే హై ఫ్లేమ్లో పెట్టుకుని ఈ ప్రాసెస్ మొత్తం చేసుకోవచ్చండి. ఇప్పుడు అసలైన ఇంగ్రీడియంట్ వస్తుందండి. ఒక స్పూన్ వరకు కసూరి మేతిని యాడ్ చేసుకుందామండి. కసూరి మేతి ఫ్లేవర్ అయితే ఈ కర్రీలోకి చాలా టేస్ట్ని ఇస్తుంది. అలాగే ఒక స్పూన్ వరకు కారాన్ని, ఒక హాఫ్ స్పూన్ వరకు పసుపుని యాడ్ చేసుకుందాం. ఇలా యాడ్ చేసుకుని ఒకసారి బాగా కలుపుకుందాం. నేను వీడియోలో చూపిస్తూ ఉన్న విధంగా ఈ విధంగా కలుపుకోవాలండి. ఒక 2 మినిట్స్ ఫ్లేమ్ని హై ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా కలుపుకుందాం. గుప్పెడు కొత్తిమీర పుదీనాని నేను ఈ విధంగా యాడ్ చేసుకున్నాను. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకుందాం.
ఈ విధంగా ఫ్రై అయిపోయింది కదా. ఇప్పుడు నేను వాటర్ని అయితే వేసుకుంటున్నాను. నేను 3 గ్లాసెస్ వరకు రైస్ని తీసుకున్నానండి. ఒక గ్లాస్ రైస్కి వచ్చేసి 1.5 గ్లాస్ వాటర్ని అయితే వేసుకోవాలండి. ఆ లెక్క ప్రకారం వేసుకోండి, సరిపోయింది. మీరు ఎన్ని గ్లాసులు రైస్ వేసుకుంటే అన్ని గ్లాసున్నర వాటర్ అయితే వేసుకోండి. ఇదే సరైన కొలత, మర్చిపోకండి. ఇదే విధంగా మనకి సాల్ట్ సరిపోలేదు అనిపిస్తే కనుక ఒక స్పూన్ వరకు సాల్ట్ని అయితే యాడ్ చేసుకుందాం. ఇలా మూత పెట్టేసిన తర్వాత ఫ్లేమ్ని హై ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 10 మినిట్స్ వరకు ఇలా వదిలేస్తే ఇప్పుడు రోలింగ్ అవుతూ ఉంది కదా, వాటర్ అయితే బాగా మరిగిపోతూ ఉంది కదా. ఇప్పుడు రైస్ని అయితే యాడ్ చేసుకుందాం. ఇలా రైస్ మొత్తాన్ని యాడ్ చేసుకొని ఒకసారి బాగా కలుపుకుందామండి. నేను వీడియో చూపిస్తూ ఉన్న విధంగా ఈ విధంగా కలుపుకుందాం. ఫ్లేమ్ని అయితే హై ఫ్లేమ్లో ఒక 10 మినిట్స్ వరకు కుక్ చేసుకుంటే సరిపోయిద్దండి. ఈ విధంగా నేను కుక్ చేశాను. ఇలా కుక్ చేసిన తర్వాత ఇప్పుడు ఫ్లేమ్ని అయితే లో ఫ్లేమ్లో పెట్టేసుకుందాం. దమ్కి పెట్టేసుకుందామండి. ఒక 50% ఇలా కుక్ అయిన తర్వాత ఒక 15 మినిట్స్ వరకు ఇలా లో ఫ్లేమ్లో పెట్టేసుకుంటే సరి. దమ్ అయిపోయిన తర్వాత ఒకసారి స్టవ్ ఆఫ్ చేసేసుకొని టేస్ట్ చేసేద్దామా. అసలు నేనైతే ఏమి వేసుకోలేదండి, ఇలా వేడివేడిగా అన్నంలో తినేసాను. చాలా బాగుందండి టేస్ట్ అయితే, చాలా చాలా బాగుంది. మా ఇంట్లో గుమగుమలు అయితే స్టార్ట్ అయిపోయినాయి. పిల్లలు కూడా రెడీ అయిపోయారు, ఎప్పుడు వేస్తారా ఎప్పుడు తినేద్దామా అని అయితే రెడీ అయిపోయారు. టేస్ట్ అయితే చాలా బాగుంది. మీరు ఒకసారి ట్రై చేయండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. Thank you for watching.